Hi friends, welcome to Kavya kitchen. ఈరోజు మనం చపాతీలోకి కుర్మా కూడా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఆలు కుర్మా చేశాను. నార్మల్గా చాలా చాలా ఈజీగా చేశానండి, చూసేద్దాం. ఒక గిన్నెలోకి ఇప్పుడు ఒక కప్ ఆఫ్ గోధుమ పిండిని నేను తీసుకున్నాను. దీంతోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసి పొడి పిండితోనే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలిసే వరకు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకండి వాటర్ అనేది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. నేను వీడియోని ఫాస్ట్గా పెట్టానండి, అందుకే మీకు అలా కనిపిస్తుంది. కొద్దిగా ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఇంకొక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. మనం చపాతీ అనేది ఎంత బాగా కలుపుతామో అంత బాగా చపాతీలు అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. కనీసం 10 నిమిషాలు 15 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. మీరు గోధుమ పిండి యూస్ చేస్తే చాలండి, మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఎక్కువ వేసుకోకండి. మీకు గోధుమ పిండి తక్కువగా ఉంది, మైదా పిండి ఉంది ఇంట్లో అంటే వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు ఆలుగడ్డల్ని నేను కట్ చేసి ఒక గడ్డని నాలుగు నాలుగుగా కట్ చేసి నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చపాతీ పిండి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వదిలేసాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని ఇలా రౌండ్ చేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం చపాతీల్ని చేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడి పిండిలోకి చపాతీ ముద్దని ఎత్తుకొని దాన్ని ఇప్పుడు రౌండ్గా చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా రుద్దుకోవాలండి. అప్పుడప్పుడు పొడి పిండిని చల్లుకుంటూ మంచిగా రుద్దుకోవాలి. ఇప్పుడు రుద్దుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఇంకో చపాతీల్ని కూడా చేసుకోవాలండి. ఇలా అన్ని చపాతీల్ని కూడా రుద్దుకోవాలి.
ఇప్పుడు మనం చపాతీల్ని కాల్చుకుందామండి. కొద్దిగా ఆయిల్ పెనంలోకి అప్లై చేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు చపాతీల్ని వేసుకోవాలండి. చపాతీల్ని వేసుకున్న తర్వాత ఒక సైడు ఆయిల్ అప్లై చేసి ఇంకో సైడ్కి టర్న్ చేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలండి. మనము ఆల్రెడీ కింద ఆయిల్ అప్లై చేసినాము కాబట్టి నేను అప్లై చేయడం లేదు. మీరు కావాలంటే రెండు సైడ్లు ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇలా మంచిగా చపాతీలు కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్ని చపాతీలని కూడా కాల్చుకోవాలండి. నేను మరోసారి చూపిస్తున్నాను. ఆయిల్ని నేను రెండోసారి కింద వేసుకోవడం లేదు కాబట్టి ఇప్పుడు పైన అప్లై చేసుకున్నానండి. టర్న్ చేసి మళ్ళీ ఆయిల్ని పైన అప్లై చేసుకుంటున్నాను. ఇలాగేనండి నేను ఫస్ట్ చెప్పింది. ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా ఈజీ మెథడ్లో నేను చూపిస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, 2 టమోటాలు, వెల్లుల్లి కొద్దిగా, ఆలు నేను స్మాష్ చేసుకున్నానండి. ఉడకపెట్టుకున్నాం కదా స్టార్టింగే. ఇప్పుడు ఒక పెనంలోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంతోకి ఆవాలు కూడా వేసుకొని తెల్లగడ్డ, వెల్లుల్లిపాయల్ని వేసుకుంటున్నాను. బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈజీ అండి. నేను అందరూ దాంతోకి ఏమేమో వేస్తారు, కానీ నేను అవంతా వేయడం లేదు. మసాలాసు ఇవన్నీ ఏం వేయడం లేదు. ఇప్పుడు కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. మగ్గితే సరిపోతుందండి. మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఆలును కూడా వేసేస్తున్నాను నేను. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఆలును వేసి బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మనకి తగినంత వాటరు, ఒక గ్లాస్ వాటర్ అంటే నేను తీసుకునింది పెద్ద గ్లాసులు ఉంటాయి కదా, దాంతో ఒక గ్లాస్ తీసుకున్నాను, నాకు సరిపోతుంది. ఇప్పుడు దాన్ని వాటర్ని వేసి బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, చిక్క పడిపోతుందండి అయినా కూడా. ఇప్పుడు కొద్దిగా రుచికి తగినంత ఉప్పును కూడా వేసి బాగా మరిగించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు మన ఆలు కుర్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మంచిగా చిక్కగా అయిపోయింది కదా. దీంతో ఏం పిండి చిక్కగా అవడానికి పిండి అవంతా నేను ఏం యూజ్ చేయలేదండి. జస్ట్ నార్మల్గా మన ఇంట్లో ఎలా చేస్తారో నేను అలా చేశాను. దాంతో మసాలాసు ఇవన్నీ ఏమీ లేవు. చపాతీకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.